ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M? ఖచ్చితంగా కామెంట్ చేయండి. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో పురుడు పోసుకున్న మెడికల్ కాలేజీలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం వైసీపీ పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయడం పట్ల తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుంది. దీనిపై ysrcp పోరుబాట పట్టింది. వరుసగా రౌండ్ టేబుల్ సమావేశాలను నిర్వహిస్తూ వస్తుంది. ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం మెడికల్ కాలేజీని సైతం సందర్శించారు. ప్రైవేటీకరణ, పీపీపీ విధానానికి మద్దతుగా జనం మద్దతును కూడగట్టారు. అదే సమయంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా చేపట్టింది ysrcp. ప్రస్తుతం ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరంగా సాగుతుంది. సేకరించిన సంతకాలన్నింటినీ గవర్నర్కు అందజేయనున్నారు జగన్. ఈ పరిస్థితుల మధ్య కేంద్రం అనూహ్య నిర్ణయం తీసుకుంది. ఇక్కడి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పీ పీజీ సీట్లను భారీగా పెంచింది. గైనిక్, జనరల్ మెడిసిన్, ఇతర స్పెషాలిటీల కోర్సుల్లో ప్రస్తుతం ఉన్న వాటికంటే అదనంగా నూట ఆరు సీట్లు మంజూరు చేసింది. వాటికి బా వాటిని భర్తీ చేయడానికి అవసరమైన ప్రతి ప్రతిపాదనలను నేషనల్ మెడికల్ కమిషన్ ఆమోదం తెలిపింది. ఈ విషయాన్ని స్వయంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేశారు. దీనిపై ysrcp సీనియర్ నేత, మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు స్పందించారు. రాష్ట్రానికి పీజీ సీట్లను కేటాయించడం ద్వారా చంద్రబాబు ప్రభుత్వం విషప్రచారానికి తెరపడిందని తేల్చి చెప్పారు. జగన్ హయాంలో మెడికల్ కాలేజీలే కట్టలేదంటూ పాత ఫోటోలతో దుష్ప్రచారం చేసిన మంత్రులు కాలేజీలు కట్టకపోతే ఎన్ ఎంసీ పీజీ సీట్లు ఎందుకు కేటాయించిందో సమాధానం చెప్పాలని నిలదీశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు చూస్తే ప్రజలకు జగనే గుర్తుకొస్తాడనే కారణంతోనే పీపీపీ పేరుతో వాటిని తమ వారికి కట్టజెప్పే కుట్రకు tdp కూటమి ప్రభుత్వం తెరదీపింది తెరలేపిందని మండిపడ్డారు. ప్రజలకు మంచి జరగాలని, పేదలకు నాణ్యమైన వైద్యం, డాక్టర్లు కావాలన్న పేదల పేదవాడి కల నిజం కావాలని జగన్ మెడికల్ కాలేజీ నిర్మాణానికి శ్రీకారం చుట్టిన విషయం పదే పదే చెబుతు చెబుతుంటే మరోవైపు చంద్రబాబుతో సహా మంత్రులు, ఇతర కూటమి నేతలు అసలు మెడికల్ కాలేజీలే కట్టలేదని దుష్ప్రచారం చేశారని అన్నారు. ఇదే సమయంలో నేషనల్ మెడికల్ కౌన్సిల్ జగన్ హయాంలో నిర్మాణం పూర్తి చేసుకుని క్లాసులు ప్రారంభమైన ఐదు మెడికల్ కాలేజీలకు పీజీ సీట్లను మంజూరు చేసిందని, దీనికి tdp కూటమి ప్రభుత్వం ఏమని సమాధానం చెబుతుందని అన్నారు. ప్రభుత్వానికి ఆదాయాలు రావాల్సిన చోటు ప్రైవేటు వ్యక్తులకు అమ్ముడుపోయి వారికి ప్రభుత్వ ఆస్తులను పప్పు బెల్లంలా ధారాదత్తం చేస్తున్నారని మండిపడ్డారు. భారతదేశంలో భారతదేశం దే వ్యాప్తంగా దీపావళి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా దీపావళి ఉత్సవం కనిపిస్తుంది. పల్లెలు, పట్టణాలు వెలుగులు కాంతులతో మెరిసిపోతున్నాయి. ఈ క్రమంలోనే పండగ సందర్భంలో చంద్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా విజయవాడ నగరంలో బీసెంట్ రోడ్డులో పర్యటించారు. పండుగ ఉత్సాహం నడుమ ఆయన ప్రజలతో మమేకమయ్యారు. అక్కడి చిరు వ్యాపారులు, వీధి వ్యాపారులు, షాపు యజమానులతో ముచ్చటించారు.